ఎమ్మిగనూరు పట్టణం సోగనూరు రోడ్డుకు సమీపంలో నిర్మాణం పూర్తి దశలో ఉన్న ఏపీ టిడ్కో గృహాలను ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వరరెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించి గృహాల పంపిణీకి సంబంధించిన ఏర్పాట్లపై అధికారులతో చర్చించారు. మొత్తం 1008 టిడ్కో గృహాలు నివాసానికి సిద్ధంగా ఉన్నాయని, అవసరమైన అన్ని మౌలిక సదుపాయాల పనులు తుది దశలో పూర్తవుతున్నాయని అధికారులు వివరించారు. గత వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాలను నిర్వీర్యం చేసిందని తెలిపారు. సంక్రాంతి పండుగ అనంతరం లబ్ధిదారులకు ఈ గృహాలను పంపిణీ చేసి నివాసానికి అప్పగించేలా ప్రణాళిక రూపొందించామని ఎమ్మెల్యే తెలిపారు. పేదలకు సొంత ఇళ్లు అనే ప్రభుత్వ లక్ష్యం త్వరలోనే నెరవేరబోతుందన్నారు. కార్యక్రమంలో municipal commissioner, sub inspector, MRO, సంబంధిత అధికారులు మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
వేల కోట్ల ప్రజల ధనాన్ని వృధా చేసి పేదలకు కూడా ఇల్లును దూరం చేసిన చరిత్ర గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు మళ్ళీ కూడా మా బాధ్యతగా 18 నెలలు గడుస్తూ ఉంది. గతంలో ప్రత్యేకంగా ప్రజలు కోరిన విధంగా మళ్ళీ వాటి అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి బ్లాక్స్ వైజ్గా దాదాపు సంక్రాంతికి కానీ పండుగ తర్వాత కానీ వెంటనే వారికి మళ్ళీ అర్హులైన వాళ్ళందరికీ అందించాలా, ఇల్లు లేనటువంటి పేదలందరికీ మళ్ళీ ఒక కార్యక్రమం ద్వారా వాళ్లకు గూడు కల్పించాలా, ఇల్లు ఇవ్వాలా అనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి మళ్ళీ ప్రభుత్వం ముందుకు తీసుకోవడం జరుగుతోంది. రానున్న కొద్ది రోజుల్లోనే ఒక 1000 నుంచి 1008 ఒక బ్లాక్ 1000 హౌసెస్ దశల వారీగా ఒక్కొక్కసారి 1000 1000 హౌసెస్ 3800 పైచిలుకున్నటువంటి ఈ యొక్క శివన్న నగర్లో ఈ ప్రాంతం మొత్తం కూడా కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారు పేదలకు పట్టాలు ఇచ్చినటువంటి ప్రాంతం. ఇక్కడ పేదలకు ఏ ఇబ్బంది కలగకుండా మౌలిక సదుపాయాలే కాకుండా ఈ ప్రాంతానికి రోడ్సే 100 ఫీట్ రోడ్డు, అదే రకంగా ఇతరత్ర లింకింగ్ రోడ్స్ కూడా కలుపుతూ ఒక నందనవనంగా చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఈ ఇల్లు 1000 మందికి 1000 లబ్ధిదారులకు ఇచ్చి ఇక్కడ నుంచే మొదలు పెట్టబోతున్నామని తెలియజేస్తున్నాం. ఇక్కడ కాంపోస్ట్ యార్డ్ చూస్తున్నారు. దీన్ని కూడా ఈ కాంపోస్ట్ యార్డ్ను కూడా ఈ ప్రాంతానికి నివాసానికి ఉండడానికి వచ్చినప్పుడు ఆ కాంపోస్ట్ యార్డ్, ఆ చెత్త అవన్నీ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని కూడా అక్కడ నుంచి తరలించి అక్కడ మంచి పార్క్ ఏర్పాటు చేసి ఇక్కడ తాగడానికి నీళ్లు కానీ ఈ పార్కును కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఈ రానున్నటువంటి లబ్ధిదారులకు ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా పేదలందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నాం తెలియజేస్తున్నాం.